హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి పిల్లల ఆహార అలవాట్లు, పిల్లల ఫుడ్ హ్యాబిట్స్. అంటే పిల్లలు ఏ ఫ్రూట్స్ తింటే, ఏ ఫుడ్స్ తింటే ఎలా ఉంటారు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. నా ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పిల్లల ఫుడ్ హ్యాబిట్స్ and junk foods అనేవి ఏవి తినకుండా చూసుకోవాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు తెలిసి ఇప్పుడు ఈరోజు మనం అయితే ఆ హ్యాబిట్స్, అలవాట్లు, అనారోగ్యంగా పడడం వల్ల కారణాలు అనేవి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. పిల్లల ఆహార అలవాట్లు. పిల్లల ఆహార అలవాట్లు ఆరోగ్యంగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే అవి వారి శారీరక, మానసిక అభివృద్ధి ప్రభావం చూపుతాయి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు పెంపొందించేందుకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఏంటనేవి మనం చూద్దాం ఇప్పుడు. ఫస్ట్, నిత్యకాలి సమతుల్యత ఆహారం. అంటే మనం నిత్యం తీసుకునే వాటిల్లో ఉండే ఆహారపు అలవాట్లు చూద్దాం. పండ్లు మరియు కూరగాయలు. రోజుకి కనీసం 4 నుండి 5 రకాల పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. అంటే రోజు ఒక 4 నుంచి 5 రకాల పండ్లు కానీ కూరగాయలు కానీ తింటూ ఉండాలి. మనకు అందుబాటులో ఉండే పళ్ళు జాంకాయ, ఇటువంటి చిన్ని చిన్ని కాయలన్నా మనం తింటూ ఉండాలి. అప్పుడే మన పిల్లల్లో పోషక విలువలు పెరుగుతూ ఉంటాయి. Protein rich food. Protein rich food అనేది ఏంటో చూద్దాం. గుడ్లు, పెరుగు, పాలు, చికెన్, మటన్, మాంసం, శనగలు, మినుములు, పసుపు, పప్పు దినుసులు. గుడ్డు తినడం వల్ల, పాలు తాగడం వల్ల, పెరుగు తినడం వల్ల, మాంసాహారం తినడం వల్ల, ఇవే కాకుండా పప్పు దినుసులు ఎక్కువగా తినడం వల్ల కూడా ప్రోటీన్లు అనేవి ఎక్కువగా మనకు లభిస్తాయి అన్నమాట. Potassium, calcium, iron food. Potassium, calcium, iron ఫుడ్లు ఎందులో లభిస్తాయో చూద్దాం. పాల ఉత్పత్తులు అంటే పాల నుంచి ఉత్పత్తి అయ్యే వస్తువులు ఏవేవైనా ఉంటాయో అవి తినడం వల్ల కూడా పొటాషియం, కాల్షియం, ఐరన్ ఫుడ్ అనేది లభిస్తుందన్నమాట. ఆకుకూరలు తినడం వల్ల చాలా మంచిది. గుడ్డు తినడం వల్ల, బాదం ఇవి తినడం వల్ల మంచి పోషకాహారం అనేది లభిస్తుంది. అంటే కాల్షియం, ఐరన్ ఫుడ్ అనేది ఎక్కువగా లభిస్తుంది అన్నమాట. రెగ్యులర్ రోజు సమయానికి భోజనం చేయడం అలవాటు చేయాలి. అంటే రోజు టైంకి తినడం అనేది ఒక సమయం అనేది నిర్ధారించి ఆ సమయం ఆ టైంకే అన్నం తినేసేలా చూడాలి. మధ్యాహ్నం భోజనానికి ముందు అధికంగా నూనె పదార్థాలు లేకుండా తేలికపాటి స్నాక్స్ అనేవి ఇవ్వాలి. అంటే మనం భోజనం ముందుగా హెవీగా ఏమన్నా ఇచ్చామంటే వాళ్ళు అన్నం తినడానికి పెద్ద ఇష్టపడరు. ఇంకా స్నాక్స్ తినడం వల్ల వాళ్ళు కడుపు నిండిపోయినట్టు అవుతుందన్నమాట. కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్ తగ్గించాలి. మనం కూల్ డ్రింక్స్, జంక్ ఫుడ్ అనేవి చాలా వరకు మానేస్తేనే మంచిదండి. పూర్తిగా మానలేమనుకో, స్లో స్లోగా తగ్గించడం అనేది చాలా మంచిది. నీటి తాగే అలవాట్లు, నీరు ఎక్కువగా తాగే అలవాటు అనేది మనం నేర్పాలి. రోజుకి కనీసం 6 నుండి 8 గ్లాసులు నీరు తాగడం వల్ల జీర్ణ ప్రక్రియ పెరుగుతుంది. కనీసంలో కనీసం 6 నుంచి 8 గ్లాసులు నీళ్ళు తాగేలాగా మనం చూసుకోవాలన్నమాట. ప్యాకెటింగ్ డ్రింకింగ్ కాకుండా, అంటే ప్యాక్ చేసిన డ్రింకింగ్ అలాంటివి కాకుండా కొబ్బరి నీరు, న్యాచురల్ జ్యూస్ లాంటివి ఎక్కువగా తాగేలా చూసుకోవాలన్నమాట. ఆరోగ్యకరమైన తినే అలవాట్లు. ఆరోగ్యకరంగా తినే అలవాట్లు అంటే మనం ఫస్ట్ టీవీ చూస్తూ లేదా మొబైల్ చూస్తూ తినకుండా ఆహారాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ తినాలి. అంటే ఇప్పుడు జనరేషన్ వచ్చేసి అందరూ ఫోన్స్ చూడడం, టీవీస్ చూడడం అనేది ఎక్కువగా అలవాటు అయిపోయింది. ఆ అలవాటు అనేది మనం మార్చడం చాలా మంచిదన్నమాట. మానేసి మనం పెట్టిన ఫుడ్ని మనం పెట్టిన అన్నం కానీ కూర కానీ అవి చెబుతూ ఇవి తినిపిస్తూ ఉండడం వల్ల, అదేంటి ఇదేంటి అని చెప్పడం, వాళ్ళకి మనం అలా నేర్పించడం వల్ల కూడా వాళ్ళు అది నేర్చుకుంటూ ఆ ఫుడ్ని ఆస్వాదిస్తూ తింటారన్నమాట. కుటుంబ సభ్యులతో కలిసి తినడం ద్వారా మంచి అలవాటు ఏర్పడతాయి. మొత్తం అందరం కూర్చుని ఒకేసారి భోంచేయడం వల్ల కూడా మంచి అలవాటు అనేది పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. హోమ్ మేడ్ ఫుడ్కి ప్రాధాన్యత. ఇంట్లో తయారు చేసిన ఆరోగ్యకరమైన వంటకాలు ఎక్కువగా తినాలి. అంటే ఎక్కువగా జంక్ ఫుడ్, బయట ఫుడ్స్ అలాంటివి మానేసి ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్ అనేది ఎక్కువగా మనం ప్రిపేర్ చేయాలన్నమాట. ఫాస్ట్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ తగ్గించాలి. అంటే ఫాస్ట్ ఫుడ్, బయట ఫుడ్ అనేది మనం బయట ఫుడ్ అనేది తక్కువగా తీసుకోవాలి. అప్పుడప్పుడు ఎప్పుడైనా అంతే. తప్పించవలసిన అలవాట్లు, మనం పిల్లల్లో ఎక్కువగా తప్పించవలసిన అలవాట్లు ఏంటంటే అధికంగా చక్కెర ఉండే పదార్థాలను తొలగించాలి. అధికంగా చక్కెర ఉండే పదార్థాలు ఏంటంటే మెయిన్ చాక్లెట్లు, క్యాండిల్స్ ఇలాంటివి పిల్లలు ఎక్కువగా తింటారు. అవి మనం ఒకేసారి మానిపించలేం కానీ తక్కువ తక్కువగా స్లో స్లోగా మానిపించాలన్నమాట. సెకండ్ వన్, పెట్రోమెటిక్ ప్రాజెక్ట్స్ ఉండే ఫాస్ట్ ఫుడ్. అంటే బయట చూడండి ఫాస్ట్ ఫుడ్ని కాల్చి పెడతారు కదా, అటువంటివి మనం తగ్గించాలనేవి. ఎక్కువగా ఫ్రై చేసిన ఆహారం, ఎక్కువగా ఫ్రై చేసిన ఆహారాన్ని తినకూడదు. అధికంగా ఉప్పు మసాలా ఉండే ఆహారం, పిల్లలు ఉప్పు ఆహారాన్ని తగ్గించాలన్నమాట. మసాలా ఫుడ్ని కూడా మనం తగ్గించాలి. పిల్లల ఆహార అలవాట్లు చిన్నప్పుడే సరిచేస్తే వాళ్లకు ఆరోగ్యం పెంచడానికి మంచిది. అంటే మన ఆహార అలవాట్లు మార్చడం వల్ల పిల్లల్లో ఆరోగ్యం బాగుంటుంది.
హెల్తీగా ఉంటారు. ఏ రకమైన అనారోగ్యానికి పాలవరు అనమాట. ఈ చిన్న ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ప్రయత్నం మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you all.